షర్మిలమ్మ గారు ఏ రోజైతే తెలంగాణలో పార్టీ పెట్టారో ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు. దాని వెనక ఎవరున్నారని కూడా ప్రజలకు, దేశానికి అందరికీ తెలుసు, ఈ రోజుకు తెలుసు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి.
అర్రెర్రెర్రెర్రే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే జీతం తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డిని ఒక ఏకముక్కలాగా తీసి పక్కడేసి మాట్లాడుతున్నావంటే నువ్వు సూపర్ సజ్జల. అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంతం చెల్లెలైన వైఎస్ షర్మిల ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటుందంటావు. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే చేస్తుంది అంటావు. ఏది జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి గొంతెత్తి అరిసి నేను జగనన్న వదిలిన బాణాన్ని నన్నని ముఖ్యమంత్రిని చెయ్యండి అని రాష్ట్రమంతా తిరిగి గొంతెత్తి అరిసిన షర్మిల, జగన్మోహన్ రెడ్డి సొంతం చెల్లెలు తోబుట్టువైన వైఎస్ షర్మిల ఈరోజు జగన్మోహన్ రెడ్డి దేనికి పనికిరాడు, జగన్మోహన్ రెడ్డి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, రాష్ట్రం అడుక్కు తిని పోవటం తప్ప, కాబట్టి నేను చంద్రబాబు మాటలే వింటాను అని షర్మిల గారు నువ్వు చెప్పినట్లు నువ్వు డిసైడ్ అయిపోయావు అంతే కదా. నువ్వు సూపర్ సజ్జల. ఇక నువ్వే తేల్చి చెప్పేసావు జగన్మోహన్ రెడ్డి దేనికి పనికిరాడు, సొంత కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి కాదనుకున్నప్పుడు ఇక రాష్ట్ర ప్రజలకు అవసరం జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు మీరే డిసైడ్ అవ్వండి. షర్మిల గారే మిమ్మల్ని చీకొట్టినప్పుడు ఇంకెందుకు సార్ మీకు ఆ ముఖ్యమంత్రి పదవి? నీ సొంత కుటుంబ సభ్యులు నిన్ను నమ్మట్లేదు, నీ సొంత కుటుంబ సభ్యులు నమ్మట్లేదని, నీ సొంత కుటుంబ సభ్యులు నిన్ను ఒక ఏకముక్కలాగా తీసిపడేశారని చెప్పేసి నువ్వు జీతం ఇస్తున్నా ఈ సలహాదారుడైన sajjala ramakrishnaReddy తేల్చి చెప్పాడు. ఇక ఎందుకని మీకు ఆ ముఖ్యమంత్రి పదవి? ఇక రాజీనామా చేసి పోండి సర్దుకొని. మీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, లేకపోతే సొంత కుటుంబానికి ఉపయోగపడాల బూడిద, ఇక రాష్ట్రానికి ఉపయోగపడతావు. ప్యాక్ చేసుకోండి.